Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Ramdev Baba చిచ్చరి పిడుగులాగా యోగాసనాలు చేస్తూ ఉంటే జనం చూశారు, చప్పట్లు కొట్టారు. ఆయన అక్కడితో ఆగకుండా తన స్నేహితుడు బాలకృష్ణతో కలిసి పతంజలి ఉత్పత్తుల సంస్థని ప్రారంభించారు. తనకున్న చరిష్మాతో పతంజలి ఉత్పత్తులకు దేశవ్యాప్తంగా మార్కెట్ సృష్టించి బాగానే సొమ్ము చేసుకున్నారు. పతంజలి సంస్థ ఆయుర్వేద మందులు, ఉత్పత్తులు అమ్ముకొని ప్రశాంతంగా ఉంటే ఎవరికీ ఏ ఇబ్బంది ఉండేది కాదు. ఆధునిక అల్లోపతి వైద్యాన్ని విమర్శిస్తూ ప్రకటనలు జారీ చేయటమే పతంజలి సంస్థ పతనానికి బీజం పడేలా చేసింది. ఎలాంటి అనుమతులు తీసుకోకుండా మందులు తయారు చేయటం కూడా దీనికి తోడైంది. చివరికి విషయం సుప్రీంకోర్టు వరకు వెళ్లి రామ్దేవ్ బాబా, ఆచార్య బాలకృష్ణ సుప్రీంకోర్టుకు పదే పదే క్షమాపణలు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదిలా ఉంటే పతంజలి సంస్థకు చెందిన పలు ఔషధాల తయారీ మీద ఉత్తరాఖండ్ ప్రభుత్వం నిషేధం విధించింది. స్వసరి గోల్డ్, దృష్టి ఐ డ్రాప్స్, బ్రోన్కమ్, స్వసరి ప్రవాహి, లివోగ్రిట్, స్వసరి అవలేహ్, లిపిడామ్, స్వసరి వాటి, బీపీ గ్రిట్, మధుగ్రిట్, మధునాశిని వాటి ఎక్స్ట్రా పవర్, ముక్తా వాటి ఎక్స్ట్రా పవర్, లివమ్రిత్ అడ్వాన్స్, ఐగ్రిట్ గోల్డ్ నిషేధిత మందుల జాబితాలో ఉన్నాయి.